Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఈ యొక్క డిసెంబర్ నాలుగున పెద్దపల్లి జిల్లాలో యువశక్తి బహిరంగ సభ అంటూ రావడం అయితే జరిగింది. ఇది ఎందుకోసం అంటే ప్రజాపాలన యొక్క విజయోత్సవాలలో భాగంగా డిసెంబర్ నాలుగున పెద్దపల్లి జిల్లాలో అయితే నిర్వహించే ఒక యువశక్తి బహిరంగ సభ అన్నమాట. ఇందులో ప్రభుత్వ ఉద్యోగులకు ఎంపికైన వారు ఉన్నారు కదా, ఈ యొక్క మొన్న గ్రూప్ ఫోర్లో ఆ ఎంపికైన తొమ్మిది వేల మందికి అయితే సీఎం రేవంత్ రెడ్డి తన యొక్క నియామక పత్రాలు అయితే అందజేయనున్నారు ఈ సందర్భంగా. మరియు IT పరిశ్రమల శాఖ మంత్రి అయిన దుద్దిళ్ల శ్రీధర్ బాబు అయితే తెలిపారన్నమాట ఇలా అందజేస్తారని. ఇందులో ఎనిమిది వేల నూట నలభై మూడు మంది గ్రూప్ త్రీ గాను, నాలుగు వందల నలభై రెండు అసిస్టెంట్ సివిల్ సర్జన్లోను, సింగరేణిలోను పలు ఉద్యోగులకు ఎంపికైన వారు ఉన్నారు కదా. వీరందరికంటే శుక్రవారం నాడు అంటే సచివాలయంలో ఈ యొక్క యువశక్తి సభ ఏర్పాటైన ఆయన ఉన్నత స్థాయి సమీక్ష అయితే నిర్వహించారన్నమాట. ఈ సందర్భంగానే మంత్రి మాట్లాడుతూ యువత కోసం పెద్దపల్లి జిల్లాలో కేంద్రంలో ప్రత్యేకంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని కూడా చెప్పారు. అయితే ఈ సభలోనే స్కిల్ మరియు స్కిల్ యూనివర్సిటీలో భాగంగా భాగస్వామి అయ్యే ఏడు ఏజెన్సీలతో ఒప్పంద పత్రాలపై కూడా సంతకం చేస్తారంట. అలాగే ఈ యొక్క డిజిటల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ప్రారంభోత్సవమును సీఎం ఈ యొక్క సీఎం ఉంటాడు కదా, సీఎం కప్తో పాటు రూపాయలు ఎంత వందల కోట్ల విలువైన అనేక కార్యక్రమాలను కూడా సీఎం ప్రారంభిస్తారని వెల్లడించారన్నమాట ఈ యొక్క ప్రజా ప్రజల ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా. అయితే మనకు చూసుకున్నట్లయితే ఈ రోజు మనకు నవంబర్ థర్టీ కదా, అదే లాస్ట్ ఇయర్ చూసుకుంటే ఇదే నవంబర్ థర్టీన మన తెలంగాణలో ఎలక్షన్స్ అయితే జరగడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం విన్ అవ్వడం కూడా జరిగింది. ఏడు మహా మహాలక్ష్మి పథకాలను కూడా తీసుకొచ్చారు అని గుర్తుపెట్టుకోండి. ఏ రోజున తీసుకొచ్చారంటే మహాలక్ష్మి పథకం డిసెంబర్ తొమ్మిదిన ప్రారంభమైంది కదా. అదే విధంగా మరి ప్రజాపాలన ఎప్పుడు వచ్చింది మనకు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు అయితే సాగింది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. ఈ గృహజ్యోతి కరెంటు, గృహజ్యోతి మరియు ఉచిత గ్యాస్ ఇవన్నీ మనకు ఫిబ్రవరి ఇరవై ఏడున అయితే అమల్లో కాక మార్చి ఒకటి నుంచి అయితే అమల్లోకి వచ్చాయన్నమాట. మార్చి పదకొండున చూసుకుంటే ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడం జరిగింది, ఆ యొక్క పథకం ప్రారంభించారు. మార్చి పన్నెండున మనకు మహిళా శక్తి అని, టీ సేఫ్ యాప్ అని ఇవైతే రావడం జరిగింది. ఇవి చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అలాగే జూలై పద్నాలుగున మనకు చూసుకున్నట్లయితే ఈ యొక్క కాటమయ్య పథకం కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఈ యొక్క పథకాలు చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే యాభై లక్షల కుటుంబాలకు గృహజ్యోతి అంటూ రావడం జరిగింది. ఇందులో మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఏం చేసిందంటే రెండు వందల యూనిట్లని ఫ్రీగా ఇస్తుంది కదా. అలాగే ఈ యొక్క ఇరవై తొమ్మిది లక్షల మంది రైతులకు కూడా ఉచిత విద్యుత్ ప్రయోజనాలు అయితే అందించడానికి ఎన్ని కోట్లంట పదివేల నాలుగు వందల నలభై నాలుగు కోట్ల సబ్సిడీని ఇచ్చినట్లు ప్రకటించిందన్నమాట ప్రభుత్వం. అయితే గత పదేళ్లలో చూస్తే ఇరవై వేల కోట్ల ఈ యొక్క మేర కరెంటు ఛార్జీలను పెంచక, కానీ ఈ ఏడాది ఛార్జీలను సవరించకుండానే ఒకటి పాయింట్ ఎనభై ఐదు కోట్ల మంది వినియోగదారులకు నాణ్యమైన విద్యుత్ అందిస్తున్నామని గుర్తు చేసిందన్నమాట ప్రభుత్వం. అలాగే ఆరు గ్యారంటీలలో భాగంగా గృహజ్యోతి పథకాన్ని ప్రభుత్వం గత మార్చి నుంచి విజయవంతంగా అమలు చేయడంతో ఈ యొక్క రెండు వందల యూనిట్లలోపు విద్యుత్ వాడే యాభై లక్షల కుటుంబాలకు ఉచిత బిల్లులను జారీ చేస్తున్నామని ప్రభుత్వము మరియు ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, విద్యా సంస్థలన్నిటికీ కూడా ఉచిత విద్యుత్తును అందించే మరొక కీలక నిర్ణయం కూడా తీసుకున్నట్లు తెలిపింది ప్రభుత్వం. అలాగే రాష్ట్రంలోని ముప్పై తొమ్మిది వేల అరవై ఏడు విద్యా సంస్థలకు గాను ఉచిత విద్యుత్ కోసము ఎంతంట నూట ఒకటి పాయింట్ యాభై ఏడు కోట్లు విద్యుత్ సంస్థలకు అందిస్తున్నట్లు వివరించింది అన్నట్టు ప్రభుత్వం. అలాగే రాష్ట్రం ప్రగతికి ఈ యొక్క పదంలో నడుస్తున్నందుకు విద్యుత్ వినియోగమే నిదర్శనమని తెలిపారన్నమాట. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో గరిష్ట విద్యుత్ డిమాండ్ ఎనిమిదో స్థానంలో ఉండే తెలంగాణ ఇప్పుడు ఐదో స్థానానికి చేరిందని గుర్తు చేశారు. పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు ఈ యొక్క మెగావాట్ల అత్యధిక డిమాండ్తో సరికొత్త రికార్డు నెలకొల్పినట్టు కూడా ప్రకటించారు. అలాగే గత ప్రభుత్వ నిర్ణయాల పట్ల నాలుగు వేల మెగావాట్ల సామర్థ్యం కలిగిన యాదాద్రి థర్మల్ పవర్ ఉంటుందిగా విద్యుత్ కేంద్రానికి ఈ యొక్క పర్యావరణ అనుమతి రద్దు కాగా, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే పర్యావరణ అనుమతి పొందినట్లు కూడా తెలిపారన్నమాట. ఈ తొలి దశలో ప్లాంట్లలో రెండు యూనిట్ల పనులను పూర్తి చేసి సెప్టెంబర్ పన్నెండున ఈ యొక్క గ్రిడ్లను అనుసంధానం చేసుకున్నట్టు తెలిపారు. ఈ యొక్క ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఎంతంటే మళ్ళా ఎనిమిది వందల మెగావాట్ల యూనిట్లలో వాణిజ్య ఉత్పత్తిని ప్రారంభించనున్నామని గుర్తు చేశారు. అలాగే దేశంలోని వినూత్నంగా స్వయం సహాయక సంఘాలు ఉంటాయి కదా, వాటి ఆధ్వర్యంలో నాలుగు వేల మెగావాట్ల ఈ యొక్క సౌర విద్యుత్ ప్లాంట్లు ఉంటాయి కదా, వాటిని పెట్టాలని అయితే ప్రభుత్వం నిర్ణయించుకుందన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే లగచర్లో పారిశ్రామిక పార్కు భూసేకరణకు నోటిఫికేషన్ అంటూ రావడం జరిగింది. అయితే బహుళార్థ పారిశ్రామిక పార్కు భూసేకరణ కోసం అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ అయితే జారీ చేసింది అన్నట్లు. ఈ యొక్క దుద్యాల మండలంలోని దీన్ని ఏర్పాటు చేయనున్నారు దీన్ని ఈ యొక్క పార్క్ని. ఈ క్రమంలో మండలంలోని లగిచర్లలో నూట పది పాయింట్ ముప్పై రెండు ఎకరాలంట, ఈ పోలేపల్లిలో డెబ్బై ఒకటి పాయింట్ ముప్పై తొమ్మిది ఎకరాల భూమి సేకరణ కోసం ప్రాథమిక నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. అయితే రైతులు, స్థానికులు ఆందోళనల నేపథ్యంలో అంతకుముందు ఇక్కడ ఫార్మా విలేజ్ల కోసం ఇచ్చిన భూసేకరణ నోటిఫికేషన్ ఇటీవల ఉపసంహరించుకున్న విషయం తెలిసిందే. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే పిల్లలకు సోషల్ మీడియా అంటూ రావడం అయితే జరిగింది. ఈ నియంత్రణకు చట్టాలు చేస్తున్న దేశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క సోషల్ మీడియా ప్రపంచాన్ని శాసిస్తుంది అని మనకు తెలుసు. అలాగే ఈ ఫేస్బుక్, గతంలో ట్విట్టర్, స్నాప్చాట్, టిక్ టాక్, ఇన్స్టాగ్రామ్ వంటి ఈ యొక్క ప్లాట్ఫామ్లు కొంతకాలం కిందట అనుసంధాన వేదికగా మాత్రమే ఉండేవి. కానీ ప్రశంసలు అయితే అందుకున్నాయి బాగానే. కానీ రాను రాను వారి పరిస్థితి అయితే చాలా మారుతుంది అధ్వానంగా. ఈ యొక్క అశ్లీల కంటెంట్ కానీ, నకిలీ వార్తలు కానీ వ్యాప్తి చెందడం, ఇలా సైబర్ సైబర్ బుల్లింగ్ మాధ్యమాలు ముంచెత్తుతున్నాయి. ఇవి ఎన్నికల్లో కూడా శాపిస్తున్నాయి అన్నమాట. పెద్దల మాట వినడం లేదు, పిల్లలు సోషల్ మీడియా వాడి వాటిని చూసుకుంటూ ఉండడం జరుగుతుంది. వీటి ప్రభావం పిల్లలపై చాలా ఉంటుంది కనుక ఏం చేశారంటే దీనిని నియంత్రించేందుకైతే చాలా దేశాలు అయితే ప్రయత్నాలు అయితే ప్రారంభించాయన్నమాట. ఇటీవల ఆస్ట్రేలియా అయితే పదహారు ఏళ్ల లోపు పిల్లలకు సోషల్ మీడియా నిషేధం కూడా విధించింది, మనకు తెలిసిన విషయం కదా. అలాగే దేశంలో పెద్ద దుమారమే రేపింది అన్నట్టు ఈ యొక్క విషయంలో. ఆస్ట్రేలియా తరహాలోనే కొన్ని దేశాలు మరికొన్ని దేశాలు పై ఇవన్నీ చట్టాలు అయితే మైనర్లకు నిషేధం వంటివి తీసుకొచ్చారన్నమాట. విధానాల ద్వారా సోషల్ మీడియాను ఈ యొక్క ప్రక్షాళన చేసేందుకు అయితే ప్రయత్నించాయి చాలా వరకు. ఆయా దేశాల వివరాలు ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఆస్ట్రేలియా అయితే ఇటీవలనే మనకు పదహారు ఏళ్ల లోపు ఉన్న పిల్లలకు నిషేధం విధించింది కదా. అలాగే ఫ్రాన్స్ చూస్తే గత సంవత్సరం ఓ చట్టాన్ని అయితే తీసుకొచ్చింది. ఇది ఏమిటంటే ఇది పదిహేను సంవత్సరాలు ఉంటారు కాబట్టి తక్కువ వయసు ఉన్న వాళ్ళైతే తల్లిదండ్రుల అనుమతి పొందాలని రెండు వేల ఇరవై మూడులో అయితే ఫ్రాన్స్ ఒక చట్టం అయితే చేసింది. కానీ నిబంధనలు ఉల్లంఘిస్తే సోషల్ నెట్వర్క్ ప్రపంచ ఆదాయంలో ఒక శాతం జరిమానా కూడా ఉంటుందని చెప్పింది. కానీ యూరోపియన్ కమిషన్ ఇంకా ఈ ధృవీకరించలేదు, దీంతో అమలులోకి అయితే రాలేదు ఈ చట్టం ఇంకా. అది జర్మనీ జర్మనీ చూసుకున్నట్లయితే ఈ దేశ నిబంధనల ప్రకారం పదమూడు నుంచి పదహారేళ్ళలో పిల్లలు ఉంటారు కదా, వారైతే తల్లిదండ్రుల అనుమతి అయితే తప్పనిసరిగా పొందాలన్నమాట. అప్పుడే ఉపయోగించాలి మొబైల్ ఇవ్వాలి అమలు చేయాలి. అయితే బాల రక్షణ న్యాయవాదులు వాదిస్తున్నారు ఇది అయితే ప్రస్తుతానికి ఇది ముందుకైతే వెళ్ళడం లేదు, ఆ దేశంలో ముందుకు వెళ్ళడానికి కూడా ఆ దేశంలో ఉద్దేశం లేదంట. వాళ్ళు టెక్నా టెక్నాలజీ వాడుకోవాలని అనుకుంటున్నారంట. సో నెక్స్ట్ నార్వే చూసుకున్నట్లయితే ఇక నార్వేలో అయితే ఈ యొక్క ఎంత పదమూడు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు పిల్లలు ఎక్కువ మంది ఉంటారు కదా, వాళ్ళే చూస్తున్నారంట ఎక్కువ శాతం వీళ్ళే ఈ సోషల్ మీడియాపై యాక్టివ్ ఉంటున్నారు. దీంతో కనీస వయసు పదిహేను సంవత్సరాలకు నిర్ణయించాలని ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. ఈ యొక్క నిబంధనలు అమల్లో విఫలమైన నేపథ్యంలో సమర్థవంతమైన మార్గాలు అన్వేషిస్తుంది. అంటే ఇంకా కొత్త మార్గాలను ఎలా ఏం చేయాలని. స్పెయిన్ చూసుకుంటే అక్కడ కూడా పదహారేళ్ళ పిల్లలు ఈ సోషల్ మీడియాను ఉపయోగించడానికి నిషేధించేసింది. ఈ యొక్క బిల్లును స్పెయిన్ జూన్లో అయితే ప్రవేశపెట్టింది అన్నమాట. దీని అమలు వయసు ధృవీకరణ వంటిపై ఇంకా చర్చలు అయితే జరుగుతున్నాయి. ఇంకా ఒక క్లారిటీ అనేది రాలేదు. వాళ్ళు ప్రభుత్వ విధానాలు అయితే రూపొందించాలి రూపొందించాల్సింది ఉంది అనమాట. నెక్స్ట్ ఇటలీ దేశం చూసుకుంటే ఇక్కడ పద్నాలుగు ఏళ్ల లోపు ఉంటారు కదా, వాళ్ళు సోషల్ మీడియా ఖాతా తెరవాలంటే ఖచ్చితంగా తల్లిదండ్రుల సమ్మతి అయితే ఉండాలి. ఆ యొక్క ఆ పై ఆ పై వయసు వారు ఉంటారు చూసిన పెద్దవాళ్ళు, వాళ్ళకైతే ఏం అవసరం లేదనమాట. ఇక బెల్జియం చూసుకుంటే మనకు పదమూడు ఏళ్ళ నిండిన పిల్లలకు మాత్రమే ఈ సోషల్ మీడియా అకౌంట్ ఉండాలని, ఆ తల్లిదండ్రుల అనుమతితోనే అది చేయాలని రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ యొక్క బెల్జియం అయితే చట్టం చేసిందన్నమాట. ఆ తల్లిదండ్రుల అనుమతితోనే చేయాలి ఏదైనా, లేకుంటే లేదు. నెదర్లాండ్స్ చూసుకుంటే ఇక్కడ సోషల్ మీడియాను ఉపయోగించుకోవడానికి వయో పరిమితి అనేది ఏం లేదు. పిల్లల్లో ఏకాగ్రత పెంచడానికి అక్కడి ప్రభుత్వం అంట తరగతి గదులు ఉంటాయి కదా, మొబైల్ పరికరాలను కూడా నిషేధించింది. అయితే ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి అమల్లో ఉందని, అయితే డిజిటల్ పాఠశాలకు వైద్య అవసరాలకు ఈ యొక్క వై వైకల్యాలకు ఉన్న వారికి మినహాయింపు వర్తిస్తాయని కూడా చెప్పారన్నమాట. దక్షిణ కొరియాలో చూసుకుంటే రెండు వేల పదకొండులోనే సిండ్రెల్లా చట్టం రూపొందించింది. పదిహేను సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నవారు అర్ధరాత్రి నుంచి ఆరు గంటలు వరకు ఈ యొక్క ఆన్లైన్ గేమ్స్ ఆడకూడదని, అలాగే దశ తర్వాత ప్రభుత్వం ఈ చట్టాన్ని మళ్ళా వెనక్కి తీసుకుంది. అది చాయిస్ పర్మిట్ వ్యవస్థను ఏర్పాటు చేసింది అన్నట్టు. పిల్లలు ఎప్పుడు ఆడుకోవాలో నిర్ణయించే అధికారం తల్లిదండ్రులకి ఇచ్చింది అన్నట్టు. వాళ్ళ ఇష్టం, తల్లిదండ్రులు ఆడుకో బిడ్డ అంటే ఆడుకుంటారు, లేదంటే లేదన్నమాట. ఇక అలా చాలామంది విమర్శలు కూడా వచ్చాయి, ఇది ఏంటి ఇది ఏం చట్టం అని కూడా. నెక్స్ట్ చూస్తే చైనా అన్నమాట. రెండు వేల ఇరవై ఒకటి నుంచి మైనర్లకు యాక్సెస్ ఆంక్షలు అయితే అమలు చేస్తుంది అన్నమాట ఈ యొక్క చైనా దేశము. ఇక్కడ ఇంటర్నెట్ వినియోగం ప్రభుత్వ నియంత్రణలో ఉంటుంది మొత్తం టోటల్గా. దీంతో సోషల్ మీడియాను ఉపయోగించకుండా నిరోధించడం ఇక్కడ సులభం. టిక్ టాక్ వంటి చైనీస్ డోయిన్లో పద్నాలుగేళ్లలోపు వినియోగదారులు పరిమితి ఉంది. నలభై నిమిషాలు మాత్రమే వినియోగించాలని నిబంధన ఉంది. పిల్లలు అంతకంటే ఎక్కువసేపు ఆన్లైన్ గేమ్స్ ఆడటానికి కూడా అనుమతి లేదనమాట. చూసారు కదా, ఇవి అన్నమాట ఈ యొక్క నిషేధాలకు గురైన వాటి కొన్ని దేశాలు. ఇంకా కొన్ని రూపం దాల్చలేదు, అవి ఇంకా ప్రయత్నంలోనే ఉన్నాయన్నమాట.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రామప్ప సోమశిల అభివృద్ధికి నూట నలభై రెండు కోట్లు అంటూ రావడం జరిగింది. ఈ యొక్క రామప్ప సోమశిల పర్యాటక సర్క్యూట్ల అభివృద్ధి కోసం అంట కేంద్ర ప్రభుత్వం ఎన్ని నూట నలభై రెండు కోట్లను అయితే ప్రకటించింది. ఈ యొక్క special assistance to states union terrori territories for capital ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ కింద ఈ నిధులు అయితే మంజూరు చేసినట్లు కేంద్ర పర్యాటక శాఖ మంత్రి ఎవరున్నారు? గజేంద్ర సింగ్ షెకావత్. ఈయన శుక్రవారం ప్రకటన అయితే తెలపడం జరిగింది. అయితే ఈ యొక్క ఎస్ఏఎస్సిఐ కింద దేశంలోని పర్యాటక ప్రాంతాలను అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధి చేయనున్నట్లు పేర్కొన్నాడు. ఇందుకోసం ఎంత ఇరవై మూడు రాష్ట్రాల్లో అంట నలభై ప్రాజెక్టులను గుర్తించినట్టు వెల్లడించారనమాట. మొత్తం ఎంత మూడు పాయింట్ రెండు వందల తొంభై ఐదు పాయింట్ డెబ్బై ఆరు కోట్ల విలువైన ప్రాజెక్టులను ఈ యొక్క యాభై ఏళ్ల కాల వ్యవధిలో వడ్డీ రహిత రుణాలు అందించనున్నట్లు కూడా తెలిపారు. తద్వారా ఏమవుతుందంట, సుస్థిరమైన పర్యాటకంతో ఉపాధి సృష్టి జరుగుతుందని ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు వీళ్ళు. సస్టైనబుల్ టూరిజం సర్క్యూట్ అంటే సుస్థిర పర్యాటక సర్క్యూట్ కింద డెబ్బై నాలుగు కోట్లతో Ramappa wellness and spiritual retreat Nallamala కింద అరవై ఎనిమిది కోట్లతో సోమశిల ప్రాంతాన్ని అభివృద్ధి చేయనున్నట్లు కేంద్ర మంత్రి అయితే వెల్లడించడం జరిగింది. అయితే తెలంగాణలో రామప్ప సోమశిల ఈ టూరిజం ఉంది కదా, ఈ సర్క్యూట్లకు ఆర్థిక సహకారం అందించడంపై కేంద్ర మంత్రిత్వ శాఖ రెడ్డి హర్షమైతే వ్యక్తం చేశారు. స్వదేశీ ఒకటి, స్వదేశీ జీరో పాయింట్ టూ ఇతర స్కీమ్ల ద్వారా తెలంగాణ టూరిజం అభివృద్ధికి కేంద్ర సహకరిస్తుందని ఒక ప్రకటన కూడా పేర్కొన్నారన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ప్రతి ఎనిమిది వందల పదకొండు మందికి ఒక డాక్టర్ అంటూ రావడం జరిగింది. దేశంలో నవంబర్ రెండు వేల ఇరవై నాటికంట జాతీయ వైద్య కమిషన్ రాష్ట్ర వైద్య మండలిలో ఈ యొక్క రిజిస్టర్ అయిన మొత్తం అలోపతిక్ డాక్టర్లు ఎంత పదమూడు పాయింట్ ఎనభై ఆరు పాయింట్ నూట నలభై ఐదు మంది అంట. వీరు కాక ఆయుష్ డాక్టర్లు మరో ఆరు పాయింట్ పద్నాలుగు లక్షల మంది ఉంటారని అంచనా. అయితే మొత్తంగా చూస్తే దేశంలో ప్రతి ఎనిమిది వందల పదకొండు మందికి ఒక డాక్టర్ అంట, అంటే one is to eighty eight hundred eleven అన్నగా ఉన్నారని చెప్పారు. మరి కౌన్సిల్ మరియు సంఖ్యల పరంగా చూస్తే మనం అంటే ఆ రాష్ట్రాలు మరియు ఆ యొక్క సంఖ్యల పరంగా చూసుకుంటే మహారాష్ట్ర చూసుకున్నట్లయితే మనము ఈ యొక్క రెండు లక్షల తొమ్మిది వేల ఐదు వందల నలభై గాను, తమిళనాడు అయితే లక్ష నలభై తొమ్మిది వేల మూడు వందల తొంభై తొమ్మిది గాను, కర్ణాటక చూస్తే లక్ష నలభై ఒకటి వేల నూట యాభై ఐదు గాను, ఆంధ్రప్రదేశ్లో లక్ష ఐదు వేల ఎనిమిది వందల ఐదు గాను, గుజరాత్ గుజరాత్లో డెబ్బై తొమ్మిది వేల నూట అరవై తొమ్మిది గాను, ఉత్తరప్రదేశ్లో తొంభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఏడు గాను ఉన్నదన్నమాట. ఇది ఏంటిది జాతీయ వైద్య కమిషన్ విడుదల చేసింది. దీని ఆధారంగా చూస్తే ఇలా ఉన్నదన్నమాట. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే సాగు భూమి తగ్గింది అంటూ రావడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క ప్రపంచ జీడిపిలో వ్యవసాయ రంగం వాటా సుమారు ఎంత నాలుగు శాతం అంట. అదే రెండు వేలలో ఎంత ఉందో ఇప్పటికీ అంతే ఉండడం గమనార్హం. కానీ వ్యవసాయ, అటవీ, మత్స్య ఉత్పత్తులు రెండు వేలతో పోలిస్తే ఈ యొక్క రెండు వేల ఇరవై రెండు నాటికంట ఎనభై తొమ్మిది శాతం పెరిగి మూడు పాయింట్ ఎనిమిది ట్రిలియన్ల డాలర్లకు చేరాయి అన్నట్లు.
అయితే మొత్తం పంటలు పండే భూమిలో దాదాపు ఎంత ముప్పై శాతం భారత్, అమెరికా, చైనా దేశాల్లోనే ఎక్కువగా ఉందన్నట్టు ప్రచారం. ఈ యొక్క ప్రపంచ ఆహారం వ్యవసాయంపై ప్రపంచ ఆహార సంస్థ విడుదల చేసిన గణాంకాల పుస్తకం బట్టి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో ఈ విషయాలు అయితే వెల్లడించింది అన్నట్లు. రెండు వేలలో వ్యవసాయంపై ఆధారపడిన వాళ్ళు నూట రెండు పాయింట్ ఐదు కోట్లు. అయితే అప్పటి ప్రపంచ జనాభా అది నలభై శాతం అన్నమాట. కానీ రెండు వేల ఇరవై రెండు నాటికి అది ఇరవై ఆరు శాతానికి అంటే ఎనభై తొమ్మిది పాయింట్ రెండు కోట్ల మంది తగ్గింది అన్నట్లు. అయితే అప్పటితో పోలిస్తే రెండు వేల ఇరవై రెండు నాటికి క్రిమి సంహారకాలు వాడడం డెబ్బై శాతం పెరిగింది. అంటే రసాయనికాలు అవి ఇవి వస్తున్నాయి కదా, వాటి వాడడం వల్ల తగ్గిందన్నమాట. ఈ ఇరవై రెండేళ్లలో తొమ్మిది పాయింట్ ఒకటి కోట్ల హెక్టార్ల వ్యవసాయ భూమి పది పాయింట్ తొమ్మిది కోట్ల హెక్టార్ల అటవీ భూమికి దక్కిందన్నట్టు. అయితే ప్రపంచంలో మొత్తం పంటల ఉత్పత్తిలో సగం ఈ యొక్క చెరుకు, మొక్కజొన్న, గోధుమ, బియ్యం, ధాన్యమే. అయితే ప్రస్తుతం వీటిని అత్యధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశాలు టాప్ త్రీ దేశాలు ఏంటంటే బియ్యం చూసుకుంటే మొదట చైనా, భారత్, బంగ్లాదేశ్ ఉన్నాయి. చెరుకు కూడా బ్రెజిల్, భారత్, చైనా ఉన్నాయి. గోధుమ చైనా, భారత్, రష్యా ఉన్నాయి. మొక్కజొన్న అమెరికా, చైనా, బ్రెజిల్గా ఈ యొక్క మూడు స్థానాల్లో ఉన్నాయన్నమాట. ఇవి చూసుకుంటే మొదటి మూడు స్థానంలో ఇవి ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి నాటికి ప్రపంచంలో మరి సేంద్రియ వ్యవసాయం ఉంటుందిగా, అది కింద అత్యధిక భూమి ఉన్న దేశము అంటే ఆస్ట్రేలియా అన్నమాట. ఆ తర్వాత స్థానం అనేది చూద్దాం మనం. ఇది ఆస్ట్రేలియా నలభై ఆరు, భారత్కి వచ్చేసి ఆరు, అర్జెంటీనా నాలుగు, చైనా నాలుగు, ఫ్రాన్స్ నాలుగు, స్పెయిన్ నాలుగు, ఉరుగ్వేను ఇటలీ మూడే అన్నట్టు. మిగతా దేశాలు ఇరవై ఆరుగా ఉన్నాయి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే శాలిబండ పోలీస్ స్టేషన్కు జాతీయ గుర్తింపు అంటూ రావడం జరిగింది. హైదరాబాద్ పాత బస్తీలోని శాలిబండ పోలీస్ స్టేషన్కి అయితే జాతీయ స్థాయిలో గుర్తింపు అయితే లభించింది. ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఇటీవల ఏ రాష్ట్రంలో ఈ యొక్క శాలిబండ పోలీస్ స్టేషన్ ఏ రాష్ట్రం కలదు, దీనికి జాతీయ గుర్తింపు లభించింది? హైదరాబాద్ రాష్ట్రంలోనే కలదు, మన పాత బస్తీలో అన్నమాట. అయితే దేశంలోనే ఉత్తమ పోలీస్ స్టేషన్స్ కేటగిరీలో ఎనిమిదో స్థానంలో నిలిచిందన్నమాట. ఈ మేరకు ఎన్నో స్థానంలో నిలిచిందని కూడా అడగవచ్చు, ఎనిమిదో స్థానంలో నిలిచిందని కూడా గుర్తుపెట్టుకోండి. ఈ మేరకు శుక్రవారం భువనేశ్వర్లో జరిగిన డీజీపీలు మరియు ఐజీపీల కాన్ఫరెన్స్లో ఉత్తమ పోలీస్ స్టేషన్గా ఎంపికైన పిఎస్లను జాబితానైతే కేంద్ర హోంశాఖ అయితే ప్రకటించిందన్నమాట. అందులో ఉత్తమ పోలీస్ స్టేషన్గా ఎంపిక కావడం పట్ల ఈ యొక్క శాలిబండ పోలీసులు సహా సిటీ పోలీసులు కూడా డీజీపీ జితేందర్ మరియు సిటీ సివి సిపి వీరు ఆనంద ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నమాట. చాలా సంతోషపడుతున్నారు. ఈ గుర్తింపు తెలంగాణ పోలీసు విభాగం నిబద్ధత మరియు నైపుణ్యం, సృజనాత్మక పోలీసింగ్ విధానాలకు నిదర్శనమని చెప్పారన్నమాట. ఈ యొక్క జాతీయ గుర్తింపు తెలంగాణ పోలీసు వ్యవస్థను మరింత పటిష్టం చేస్తుందని ఆయన ఆశాభావం అయితే వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజల భద్రత, సమర్థవంతమైన చట్టాల అమలు, అంకిత భావంతో చేసిన సేవలకు గానీ ఈ గుర్తింపు లభించిందని తెలిపారు. ఇటీవల ఏ ఏ ఒక్క పోలీస్ స్టేషన్కి జాతీయ గుర్తింపు రావడం అని వచ్చిందని అడిగినచో శాలిబండ పోలీస్ స్టేషన్ అని గుర్తుపెట్టుకుని, ఇది ఎక్కడ ఉంది, ఏ రాష్ట్రంలో అంటే మన తెలంగాణ రాష్ట్రం ఉంది, హైదరాబాద్ అన్నమాట. ఎన్నో స్థానంలో నిలిచింది, ఎనిమిదో స్థానంలో అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఐరాస శాంతి నిర్మాణ కమిషన్కు మళ్ళీ భారత్ ఎన్నిక అంటూ రావడం జరిగింది. మరి రెండు వేల ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఐక్యరాజ్య సమితి శాంతి నిర్మాణ కమిషన్కి మన భారత్ అయితే మరోసారి ఎన్నికైంది. ప్రస్తుతం ఈ కమిషన్లో భారత్ సభ్యత్వం ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటితో అయితే ముగియనుందన్నమాట. అయితే ఐరాస వ్యవస్థాపక సభ్య దేశాల్లో ఒకటైన భారత్ ఐరాస శాంతి పరిరక్షణ దళాల్లో కీలకంగా వ్యవహరిస్తుంది. అయితే పీబీసీకి రెండు వేల ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు కాలానికి గాను మరొకసారి అయితే ఎన్నికైందన్నమాట. అయితే ప్రపంచ శాంతి స్థిరత్వం కోసం కట్టుబడి ఉంటుందని ఐరాసలో భారత్ యొక్క శాశ్వత మిషన్ గురువారం ఎక్స్లో అయితే పేర్కొంది. సంఘర్షణలు నెలకొన్న దేశాల్లో శాంతి నెలకొల్పే ప్రయత్నాలకు పీసీబీ సలహా మండలిగా వ్యవహరిస్తుందని, సర్వప్రతినిధి సభ, భద్రతా మండలి, ఆర్థిక సామాజిక మండలి నుంచి ఎన్నికయ్యే ముప్పై ఒకటి దేశాల సభ్యులు ఇందులో అయితే ఉంటారు. ఈ యొక్క ఐరాస శాంతి పరిరక్ష దళంలో అత్యధికంగా అంట భారత్కు చెందిన ఆరు వేల మంది సైనిక మరియు పోలీస్ విభాగాల సిబ్బంది వివిధ దేశాల్లో ప్రస్తుతం పనిచేస్తున్నారని తెలిపారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.